కూర్చోండి వచ్చుద్దు చూడు ఇప్పుడు నగలన్నీ దిగేసుకుని ఎచ్చురో పుట్టనుకో చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి ఒకటే బడాయి పేరుకు మాత్రమే పెనిమిటి పెత్తనం అంతా తనదే కానీ వాటికి మొగుటంటే ఏదో పెద్ద భయం ఉన్నట్టు పట్టితుల కబులు చెప్పుద్ది అంతేనా వడ్డీలకు వడ్డీలు పేదోళ్ళ దగ్గర నుంచి గుంజి ఊళ్ళకు ఊళ్ళు దోచిస్తుంది వడ్డీలు తీసుకోకపోతే ఎకరాలకు ఎకరాలు ఎట్ట పెరుగుతాయి ఆస్తులు పెంచుకోవడానికి పేదవాళ్ళను క్షోభ పెడితే భగవంతుడు క్షమించడు తిని పడుండక ఈ మధ్యన ఆరాలు తీస్తున్నారేమిటి ఆరాలు నా ఆ దరిద్రపులుంగి తీసేసి పట్టు పంచాలాల్చి వేసుకురండి వచ్చేటప్పుడు అన్ని వేళకి ఉంగరాలు వాచి మర్చిపోకండి నా హోదాకు తగ్గట్టు మీరు కనిపించకపోతే వాళ్ళ మధ్య నగతలు కొట్టేసినట్టుంటుంది ఏంటి అత్తగారికి పెట్టి బాగున్నావా బేబక్క ఏంటి బొత్తుగా నల్ల పసు అయిపోయావు అమ్మా ఇక పెళ్లి అంటే అరే ఇరవై ఎనిమిది నా మొన్న రాముణ గుడి దగ్గర పేదోళ్ళకన్నా దానం చేయించుతానికి వెళితేను మీ ఆయన కనిపించాడు ఏంటి మీ ఆయనకు నువ్వు అన్నమే పెట్టట్లేదా అట్ట చిక్కిపోయాడు నా తలక బొమ్మ ఈ ఉయ్యాల జైపూర్ నుంచి తెప్పించావక్క ఇంటి పనులు పొలం గొడవలు క్యాష్ డీలింగ్స్ అన్ని నేనే చూసుకోవాలక్క ఆయన కదో సెంటిమెంటు నా మట్టుకు నాకు ఈ క్యాష్ డీలింగ్స్ అంటే మా చెడ్డ చిరాకనుకో రూపాయి కాడా పది రూపాయలు ఖర్చు పెడతాను అక్క చాలే ఊరుకో మీ అత్తమామలు ఆస్తిని చక్రవడ్డీలకి తిప్పి రెట్టింపు తింపు చేసి నువ్వు కాదేంటి నేనా ఓడిలక ఏదో సచ్చినడ అక్క మాటంది ఏయ్ ఆ బాబు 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 ఒక్క నిమిషం రండి టైం ఉంది బాబు నేను बाकी ఎలాగో తిర్చుకుంటాను బాబాయ్ మా చేతిలో ఏముంది చెప్పు ఈ కర తప్ప అంతా మా అక్క అఖిల అంటే సరి మీరా ఆవిడ దగ్గర అప్పు తీసుకున్నారు ఆవిడ మీకు వడ్డీ వేసింది ఎంత రూపాయలు ఇంతే నీ చిన్న కూతురేది దాన్ని గురించి అడిగావ్ అది పొలానికి వెళ్ళి లేబర్లు తిట్టి పని చేయిస్తుందక్క దానికి లేబర్లన్నా వాళ్ళ సాహాసం అన్నా బొత్తిగా కిట్టదనుకో అవును నా దంతమ్మ నాన్న టైపే లేబర్ అన్నా వాళ్ళు వండుకునే వంటలన్నా నాకెంతో ప్రాణం తెలుసా ఈ పచ్చిమిరపాయ నంచుకుని ఈ కెంచి తాగుతుంటే సూపర్ అదిరిపోతుంది ఏసారికి తెలిసిందంటే నా తోలు వలి చేస్తారు మొన్న వెంకట దగ్గర రాజశంకర్ తిన్నామని ఆయన పనుల నుంచి కూడా తీసేశారమ్మా వెంటనే ఆయన చేపల వ్యాపారం చేసుకోమని పదివేలు నేనేగా ఇచ్చాను నువ్వేం భయపడుకో నీకు కూడా డబ్బులు ఇస్తాను మొన్న అయ్యగారు ఊటి నుంచి తీసుకొచ్చారే చాక్లెట్ టీ పౌడర్ దాంతో టీ గాయించి నేను సింగపూర్ నుంచి తీసుకురాలా తెల్ల కప్పులు వాటిలో బోస్ తీసుకురా నాకు మాత్రం బోర్నవిటా వెండి గ్లాసులో టీలు కాఫీలు తాగనక్క తాగితే నల్లబడిపోతానని ఆయన ఫైరింగ్ అయిపోతారు ఈ డెకరేషన్ పాతిక లక్షల మీ అమ్మాయికి ఎంత కట్నం ఇస్తున్నారు లక్ష రూపాయలు సొమ్ము ఇరవై సవర్ల బంగారం ఇస్తున్నావు అమ్మాయి అబ్బా నీ మట్టుకు నువ్వే అంత కట్నం ఇస్తే కలిగిన వాళ్ళం రేపు మా అమ్మాయిలకి ఎంత పెట్టాలి యాభై లక్షలకు పెద్ద పైచీలికవుతుందమ్మా ఎప్పుడు చేస్తున్నావు ఏంటక్క ఇంగితం లేని మాటలు నువ్వును పసిగుడ్డు కప్పుడే పెళ్ళేంటక్క మొన్న గదు దానికి పద్నాలుగేళ్ళు పదిహేను వచ్చింది అక్క నువ్వు చెప్పినట్టుగానే వడ్డీ కట్టిన వాళ్ళందరినీ తన్నా పొయ్యి మీద ఉడుకుతున్న బయటికి బయటికిసిరేసా కుంగల్ని మేకల్ని కొల్ల పొడిచి ఈడ్చుకొచ్చేసా ఏదో వడ్డీ కట్టకపోగా రివర్స్ అయిపోతున్నారు నూటికి ఇరవై రూపాయలు వడ్డీ అంటే తిరగబడుతున్నారు నిజంగా వాళ్ళని ఒప్పించి వచ్చేసరికి నేను చచ్చి బతకాల్సి వచ్చిందనుకో ఇదిగో ఈ పచ్చి మీద ఒట్టు చిన్నవి చచ్చినాడ నువ్వు ఆయన చేసుకునే బిజినెస్ డీలింగ్స్ నాతో చెప్తావేంట నెల తక్కువ వెధవా లోపలికి డిస్కస్ తర్వాత ఫేమస్ అమ్మాయి బాగుందక్క ఆ పెళ్ళికి నువ్వు మీ ఆయన తప్పకుండా రండి వెళ్ళొస్తావక్కా మంచిది ఎంత ఆచారం వాళ్ళ ముందు వడ్డీ వాగుడు వాగేవంటే నా దుబాయ్ చెప్తా నీ తొక్క తీస్తా ఇప్పుడు చెప్పు చెప్పలేకలు ఎంతసేపు ఎక్కడికి వెళ్ళావే చెప్పనా గుడికి వెళ్ళి చంపేస్తాను తిన్నవే ఇంటికి రమ్మంటే గుడికి ఎందుకు వెళ్ళావే నువ్వు ఇంటికి రమ్మన్నావుగా అందుకే నన్ను నిద్రించడం నీకు అలవాటైపోయిందే అవునమ్మా ఈ ఊళ్ళో నిన్ను ఎదిరించే వాళ్ళు ఎవరు లేరన్న ధైర్యంతోనే కదా నీ ఇష్టం వచ్చినట్టు అధికారం చలాయిస్తున్నా అందుకే నేను నీకు కోవు బాగా బలిసిపోయిందే నీకంటేనా ఏడ్చి కొడితే పన్నెండేళ్ళు లేవు అప్పుడే నన్ను ఎదిరిస్తుంది ఒరే గోముఖ ఎవర్రా నాకు పన్నెండేళ్ళని చెప్పింది మీ అమ్మ మొన్నేగా పద్దెనిమిది ఏళ్ళ పన్నెండు అంటాడేంటమ్మా అదేం కాదు మీ అమ్మ అందరికి పన్నెండేళ్ళనే చెప్తుంది నమ్మబోదు చెప్పు పంచాలి వెళ్ళిపోతా ఇదిగో గోముఖం మా అమ్మ చెప్పేవన్నీ అబద్దాలే అమ్మా అబద్దాలు చెప్తే ఆడపిల్లలు పుడతారంట ఇప్పటికే ఇద్దరు మళ్ళీ అబద్దాలు చెప్పావు అనుకో ఇంకో ఆడపిల్ల పుడుతుంది జాగ్రత్త నిన్ను అఖిలా అబ్బా నువ్వు వెళ్ళా వడ్డీ లెక్కలు చూసుకో అమ్మాయికి నేను సర్ది చెప్తాను మీరు చెప్పింది వినే అది ఇంటికి గడపకి కాకుండా పోతుంది చాలా ఊరుకుంది దాని మీద కోపం నా మీద చూపిస్తావు ఎందుకు ఆఖరికి శివరాత్రి పూటే శివాజీ గణేష్ను పది రూపాయలు మనీ ఆర్డర్ మల్లన్న అంటే ఎందుకు సంకురాత్రి పోస్ట్ లో పంపించేస్తాను కదా ఇలా ప్రతిసారి అమ్మ నిద్రించి నువ్వు సాధించేది ఏమిటి తల్లి అదేంటన్నా భర్తగా నువ్వు చేయలేని పని కూతురుగా నేను చేస్తున్నాను నేను అమ్మ నిద్రించే ప్రతిసారి కళ్ళల్లో తెలియని ఒక ఆనందం కనిపిస్తుంది మీ అమ్మని ఇలా చిన్న చితగా దెబ్బ కొట్టకూడదమ్మా కొడితే ఒకే దెబ్బ మనుషులన్నా మనసులన్నా విలువ తెలిసి వచ్చేటట్టు చావు దెబ్బ కొట్టాలి అలా కొట్టడం నీ వల్ల నా వల్ల కాదు ఏదో ఒక రోజున ఏదో ఒక రూపంలో ఆ దేవుడే ఒకను పంపుతాడు వాడే మీ అమ్మ పాలిటి ఎముడవుతాడు ఎవరినన్నా హీరో జరిగావా జీవా ఏంట కాఫీలు లేక పడింది అప్పుడు అలా కర్ర కాఫీలో ఈ కాబతో నువ్వు ఇచ్చే రూపాల్లోకి ఏం ఖర్చు పెడుద్దా బాబు ఏ జీవా ఇడ్లీ అంటే చిన్నగా ఇడ్లీ చిన్నది కాదు బాబు ప్లేట్ చేసావు ఇడ్లీ చిన్నదిగా కనబడుతుంది కొత్త ప్లేట్ కనపట్టాలా అరే గురువు గారు కోపంలో ఉన్నారు రెండు పక్కన సాంబార్ పోయినరా అమ్మలు వచ్చారు అమ్మలు కూర్చోండి అమ్మా కూర్చోండి రే బృందకి బ్రూ కమల కాఫీ రాధకి రాగి మాల్ట్ భానుమతికి బాదం భారతం వినాలి తింటే ఈ క్యాంటీన్ లో టిఫిన్ తినాలి ఏమంటారు మాస్టర్ మీరు ఎస్ అంటే నేను చూస్తే ఎస్ ఏ నాకు తెలుసు కానీ పదండి ఏ టిఫిన్ కావాలా ఉప్మా పూరి కూర కురమా కూర కూర మసాలా కూర మామూలు కూర చెప్పి చెప్పు పెడతాను మీరు చెప్పానా చెప్పా మాటలు ప్రిన్సిపల్ గారిని పట్టుకుని తప్పనండి ప్రిన్సిపల్ గారిని అనకూడదు మిమ్మల్ని అన్నా పర్వాలేదు ప్రిన్సిపాల్ గారు రెండు పూరే తెలుగు ఉత్త కర్రే ఇక్కడ మంచినీలు పాప చట్నీ తాకూడదమ్మా తినాలి మంచి థ్యాంక్స్ కళ్యాణ్ నీ చేయబడగానే ఎక్కిళ్ళిపోయాయి మావ చేయబడితే ఎక్కిలే కాదు ఏమైనా అయిపోతాయి చేతిలో ఉంది కళ్యాణ్ మాకు ఏవా చెయ్యి చూసుకోరా మా పాత విద్యార్థుల సంఘం వార్షికోత్సవం సందర్భంగా కళ్యాణ్ తన మిత్ర బృందంతో కలిసి ఇచ్చే సంగీత కార్యక్రమం ఇంకొద్ది సేపట్లో మొదలవుతుంది ఇదే కళాశాలలో చదువుకొని ప్రముఖ శనిటిగా వెలుగొందుతున్న కుమారి రమ్యకృష్ణ ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు

అందులో కూడా పెద్ద పాప జారన్ను అందనుకో అప్పుడు అంటూ వేణ నేర్పించి పెళ్లి చేసి వస్తారంటే తోచడం ఈ అయ్యలు దేవి కూతురు చదివినా చదవకపోయినా ఎప్పుడు ఏదో ఒక కాలి